ఓం శ్రీమాత్రే నమః. ఛానల్లోకి స్వాగతం అండి. ఈరోజు మనం ఈ వీడియోలో vrushaba రాశి వారి గురించి తెలుసుకోబోతున్నాం. మరీ ముఖ్యంగా vrushaba రాశి వారికి 2025వ సంవత్సరం November 14, 15, 16వ తేదీల రోజున vrushaba రాశి వారికి ఎవరు అడ్డొచ్చినా సరే ఇది జరిగి తీరుతుంది. మరి ఈ రోజున వీరికి ఎలాంటి పరిణామాలు సంభవించబోతున్నాయి? శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం. భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, పెళ్లి సమస్యలు, విద్య, ఉద్యోగం సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఇది కూడా గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు ఎటువంటి సమస్యకైనా పరిష్కారం చెయ్యబడును. కాబట్టి మీరు ఇలాంటి సమస్యలతో బాధపడుతున్నట్టయితే కాంటాక్ట్ నంబర్ వచ్చేసి సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారి కాంటాక్ట్ నంబర్ 9989794560. తెలుగులో చెప్తాను, నోట్ చేసుకోండి. 9989794560. సో సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారి దగ్గరికి మీరు ఈ సమస్యలు ఉంటే ఖచ్చితంగా వెళ్ళి మీ సమస్యలను తీర్చుకుంటారని కోరుకుంటున్నాం. వీరికి కలగబోయే శుభ అశుభాలు ఏంటి అనే వివరాలను ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ రోజు vrushaba రాశి వారికి అడ్డంకులు, పరీక్షలు, విజయం అన్నీ ఒకే సమయంలో ఎదురవుతాయి. ఈ రోజు మీరు ఎదుర్కోబోయే పరిస్థితులు మీ సహనాన్ని పరీక్షిస్తాయి. కానీ ఎవరైనా అడ్డు వచ్చినా మీరు చేయాల్సింది జరుగుతుంది. దానిని ఆపగలిగే వారు ఎవ్వరూ కూడా ఉండరు. ఎందుకంటే ఈ రోజు vrushaba రాశిలో సూర్యుడు మరియు కేతువు కలిసి శని నుంచి బలమైన దృష్టి పొందుతారు. ఈ దృష్టి ఒక నిశ్చిత కర్మ ఫలితాన్ని తెచ్చేది. అంటే ఇది దైవం ముందే నిర్ణయించిన ఫలితం, ఎవరూ కూడా దీన్ని మార్చలేరు. ఇక vrushaba రాశివారు వారి స్వభావం సమతుల్యం, న్యాయం, సౌందర్యం. ఈ రాశివారు ఎప్పుడూ మనసులో ఎవరికి నష్టం జరగకూడదు అనే భావనతో జీవిస్తారు. కానీ శనిగ్రహ ప్రభావం ఉన్నప్పుడు ఈ న్యాయభావం పరీక్షించబడుతుంది. ఈ రోజు మీరు నిజాయితీగా ఉన్నా ఎందుకు నన్నే ఎదుర్కొంటున్నారు అనే ప్రశ్న అడుగుతారు. దానికి సమాధానం ఇది. ఎందుకంటే మీరు గెలవడం అనివార్యం. దైవం మీ మార్గంలో ఉన్న అడ్డంకులను తొలగిస్తాడు. ఇక సూర్యుడు vrushaba రాశిలో, చంద్రుడు వృశ్చిక రాశిలో, శని కుంభరాశిలో, కుజుడు కన్య రాశిలో, అలాగే బుధుడు వక్రగతిలో, కేతు vrushaba రాశిలో, రాహు మేషరాశిలో ఉండటం వల్ల ఈ సమయంలో సూర్యుడు తన నిశ్చల స్థానంలో, నీచ స్థానంలో ఉండటం వల్ల మీరు కొంత బలహీనంగా, ఒత్తిడిగా ఫీల్ అవుతారు. కానీ కేతువు యొక్క శక్తి మీలోని దైవ బలం, ఆత్మశక్తిని మేల్కొల్పుతుంది. శని దృష్టి క్రమశిక్షణను, సత్యాన్ని నిలబెడుతుంది. అందుకే ఈరోజు vrushaba రాశి వారికి ఎవరైనా అడ్డు వచ్చినా వారి దైవ నిర్ణీత కార్యం ఆగదు, అది జరుగు తీరుతుంది ఈ 3 రోజుల్లో. అయితే ఇక 3 రోజుల్లో మీరు ఖచ్చితంగా గమనించుకోవాల్సింది కొన్ని సంకేతాలు అయితే ఉన్నాయి. అవేంటి అంటే మీరు మొదలుపెట్టిన పని అడ్డంకులు ఎదుర్కొన్నా సరే చివరికి పూర్తవుతాయి. మీరు ఎదురు చూస్తున్న సమాచారం, అంగీకారం లేదా సమాధానం కూడా వస్తుంది. ఒక వ్యక్తి మొదట విరోధిగా కనిపించినా కూడా చివరికి సహాయకుడు అవుతాడు.
మీరు చెప్పిన మాటలు ఎవరికో సత్యమని అనిపిస్తాయి. అందువల్ల పరిస్థితులు మీకు అనుకూలంగా మారతాయి. శని అనేది సత్య న్యాయాధిపతి. ఈ రోజు అతని దృష్టి vrushaba రాశిపై పడుతుంది. దాంతో మీ జీవితంలో మీరు ఎప్పటి నుంచో కృషి చేసిన ఫలితం ఇప్పుడు మీ ముందుకైతే వస్తుంది. ఇది ఒక కర్మ ఫలితం, దైవ నిర్ణయం. ఎవరైనా అడ్డు వచ్చినా, మాటల్లో మిమ్మల్ని తక్కువ చేయడానికి ప్రయత్నించినా ఆ ఫలితం అయితే ఎవరు ఆపలేరు. శని మీరు తప్పు చేయకపోయినా అన్యాయం ఎదుర్కొన్నప్పుడు మీకు సహనమైన న్యాయం అయితే చేస్తాడు, సమానమైన న్యాయం కూడా చేస్తాడు. ఇక కేతువు అనేది గత జన్మ కర్మల సూచిక. సూర్యుడు మరియు కేతువు ఒకే రాశిలో కలిగినప్పుడు ఆ రాశి వారికి ఆధ్యాత్మిక మేల్కొల్పు, గాఢమైన సత్యం అయితే తెలుస్తుంది. vrushaba రాశి వారు ఈ 3 రోజుల్లో తెలుసుకునేది, ఎవరైనా అడ్డు వచ్చినా, ఎవరైనా అబద్ధం చెప్పినా దైవం చివరికి మీకే సత్యాన్ని అయితే అందజేస్తుంది. ఇక మీ మార్గానికి ఎవరైనా అడ్డుగా ఉన్నా వారిని దాటి ముందుకు వెళ్తుంది. ఎందుకంటే అది దైవ మార్గం. ఈ 3 రోజుల్లో మీరు ఒక పెద్ద నిర్ణయం తీసుకోవాలి అనుకుంటారు. కానీ దానికి ముందు కొన్ని అడ్డంకులు కూడా ఎదురవుతాయి. ఒక వ్యక్తి మీపై నమ్మకం లేకుండా ప్రవర్తిస్తాడు. ఆఫీస్లో లేదా కుటుంబంలో కొందరు మీ మాటను తిరస్కరిస్తారు. ఇక మీరు చేసిన ప్రయత్నాన్ని ఎవరైనా తగ్గించి చూస్తారు. కానీ గుర్తుపెట్టుకోండి, ఇది తాత్కాలిక పరీక్ష. ఎందుకంటే దైవం మీ ధైర్యాన్ని పరీక్షించుకునేందుకు మాత్రమే ఈ పరిస్థితిని సృష్టిస్తుంది. మీరు వెనక్కి తగ్గకపోతే ఆ పని అదే రోజున లేదా వచ్చే 72 గంటల్లో జరిగి తీరుతుంది. చంద్రుడు వృశ్చిక రాశిలో ఉండటం వల్ల భావోద్వేగాలు ఎక్కువగా ఉంటాయి. మీ హృదయం దయతో నిండిపోతుంది. కొంతమంది మీ దయను బలహీనతగా భావించవచ్చు. కానీ శనిగ్రహం దృష్టి కారణంగా మీ లోపల ఉన్న నిశ్చిత నిర్ణయం శక్తిగా మారుతుంది. అయితే ఈ 3 రోజుల్లో మీరు తీసుకునే నిర్ణయం ఏదైనా సరే అది నిజంగా మీకు ఏది అడ్డు వచ్చినా కూడా అది అమలవుతుంది. ఇక ఈ 3 రోజుల్లో శని త్రయోదశి యోగం కలిగి ఉంటుంది. ఇది శనికి ప్రత్యేకమైన శుభ సమయం. అయితే ఈ 3 రోజుల్లో మీరు శనీశ్వరుడికి నువ్వుల నూనె దీపం వెలిగించండి. ఓం శనీశ్వరాయ నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపిస్తే మీ మార్గంలో ఉన్న అడ్డంకులు స్వయంగా తొలగిపోతాయి. మీకు ఈ సంకేతాలు కనిపిస్తే ఖచ్చితంగా మీ ప్రయత్నం ఫలిస్తుంది. అదేంటి అంటే పసుపు రంగు వ్యక్తి అంటే పసుపు రంగు బట్టలు ధరించిన వ్యక్తి మీ కంట పడటం, ఆ అనుకోని వ్యక్తి మీకు ఒక మంచి మాట చెప్పడం, పావురం లేదా నల్ల కాకే మీ ఇంటి వద్ద కనిపించడం, ఇవి ఈ 3 రోజుల్లో దైవ సహకారం సంకేతాలు. ఇక ఉదయం సూర్యోదయానికి ముందే మీరు నిద్రలేవాలి. దేవుని స్తోత్రం చేయాలి. ముఖ్యంగా శివ పూజ, శనీశ్వరునికి నువ్వుల నూనె దీపం చేయాలి. పాత తగాదాలను పక్కన పెట్టి నిశ్శబ్దంగా మీ పని కొనసాగించాలి. సాయంత్రం పసుపు లేదా తెలుపు పూలతో శివార్చన చెయ్యండి. ఇక ఈ రోజున వాదనలు, రాగాలు, తూకుడు మాటలు అయితే చెయ్యకండి. దానికి అడ్డుకోవడానికి ప్రయత్నించే వారిపై కోపం కూడా చూపవద్దు. నలుపు రంగు బట్టలు ధరించవద్దు. మద్యపానం, అబద్ధాలు, గర్వం ఇవి ఈ 3 రోజుల్లో పెద్ద అపస్థుతిగా మీకు తీసుకువస్తాయి. ఇక ఈ vrushaba రాశి వారికి ఈరోజు జరిగేది ఒకే విషయం, వారిని ఎవరు అడ్డుకున్నా వారి పనులైతే ఆగవు, ఖచ్చితంగా పూర్తవుతాయని చెప్పుకోవచ్చు. దైవం వీరి వెనుక నిలబడి ఉంటారు. ఎందుకంటే vrushaba రాశి వారి యొక్క వ్యక్తిత్వం కానీ వారి యొక్క మనస్తత్వం కానీ భగవంతుడికి చాలా దగ్గరగా ఉంటుంది. అంటే ఎవరు ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నా, ఎవరు ఎలాంటి సహాయాలు అడిగినా వారికి దగ్గరుండి వీరు అన్ని సహాయాలు చేస్తారు. అంతేకాకుండా వీరు ఎంతో కష్టపడే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. వీరు ఎంతగా కష్టపడతారు అంటే వీరితో కష్టం చేయించుకునే వాళ్ళకి తెలిసినా కూడా, అంటే వీరు కష్టం చేస్తున్నారని వీరికి తెలిసినా చేస్తారు. వాళ్ళు కావాలనే వీళ్ళని సతాయించాలని లేదంటే వీరిని వేధించాలని చేస్తున్నారని తెలిసినా కూడా సరే వాళ్ళ యొక్క మనసు సంతృప్తి అవ్వని అనేంత వరకు కూడా చేస్తూ ఉంటారు. సో అలాంటి మనస్తత్వం కలిగి ఉంటారు. మరీ ముఖ్యంగా వీరికి ఏదైనా సహాయం కావాలన్నా చుట్టుపక్కల వారు ఎవరు కూడా వీరికి సహాయం చేయడానికి దగ్గరికి కూడా రారు. కానీ అదే ఎవరైనా ఆపదలో ఉన్నారు, వారికి సహాయం కావాలి అంటే ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా సహాయం చేసే మనస్తత్వం వీరిది ఉంటుంది. అంతేకాకుండా ప్రతి విషయంలో వీరు సొంత నిర్ణయాలు తీసుకోవడానికి ప్రయత్నిస్తారు. కానీ 100%లో 90% అవి కలిసి వచ్చినా 10% వీరికి తీరని నష్టాన్ని కలిగిస్తాయని చెప్పుకోవచ్చు. కాబట్టి వీరు ఏదైనా నిర్ణయం తీసుకుంటే ఖచ్చితంగా అనుభవజ్ఞుల సలహాలు, పెద్దవాళ్ళ మాట విని వారి యొక్క సలహా మేరకు వీరు ఏదైనా నిర్ణయం తీసుకోవడం ద్వారా వీరికి అంతా కలిసి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. వాళ్ళనేంటి అడిగేది, వీరినేంటి అడిగేది, నా ఇష్టం, నాకు నచ్చింది నేను చెయ్యాలి అని అనుకుంటే మాత్రం వీరికి నిర్ణయాలు తీసుకోవడంలో ఒక ఎత్తు ప్రాబ్లం అయితే ఉంటుంది అని చెప్పుకోవచ్చు. కాబట్టి vrushaba రాశి వారు ఈ విషయంలో జాగ్రత్త పడండి. మరీ ముఖ్యంగా వీరి యొక్క మనస్తత్వం చాలా యథార్థంగా ఉంటుంది. యథార్థవాది లోక విరోధి అంటారు కదా, అలాగే వీళ్ళు ఏదైనా ఎదుగుతూ ఉంటే, ఎందుకంటే వీళ్ళు అందరితో చాలా సామరస్యంగా ఉంటారు. అందరూ మన వాళ్ళే, అందరూ మంచి వాళ్ళే అన్న దృక్పథంలో వీరు ముందుకు వెళ్తూ ఉంటారు. సో అలా వీరు అందరితో మంచిగా మెసులుకుంటూ వెళ్ళడం, అంతేకాకుండా వీరు ముందుకు వెళ్ళడం ద్వారా చాలా మందికి వీరి యొక్క మనస్తత్వం మింగుడు పడదు. ఈయన ఇలా ఎందుకు ఉంటారు, ఇంత ఉదార స్వభావం ఎందుకు చూపిస్తారు, వీరు ఇంత మంచిగా ఉంటే ఎలా అన్నట్టుగా కొందరికి వీరిపైన ద్వేషం అనేది మొదలవుతుంది. ఇంత మంచితనం అనేది మరీ పనికిరాదు అనే దృక్పథంతో వీరిని చూస్తారు. అంతేకాని వీరు ఎదుగుతుంటే మాత్రం ఖచ్చితంగా వారు ఓర్వలేరు. వీరిని ఎలాగైనా దెబ్బ తీయాలి అన్న ఆలోచనతోనే ఎక్కువగా వారు మెసులుకుంటూ ఉంటారని చెప్పుకోవచ్చు. సో vrushaba రాశి వారు ఈ నవంబర్లో, అంటే మరీ ముఖ్యంగా November 14, 15, 16వ తారీఖుల్లో వీరికి ఏం జరగబోతోంది, వీరి panta ఎలా పండబోతోంది అనేది ఈ వీడియోలో వివరంగా తెలుసుకున్నారు కదండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మరిన్ని ఇలాంటి వీడియోల కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పటి వరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని మీకు తెలిసిన వారు, స్నేహితులు, బంధువులు ఎవరైనా vrushaba రాశి వారు ఉన్నట్లయితే వారితో ఈ వీడియోని షేర్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీకు తెలిసిన వారితో పంచుకుని వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.